పట్టణ శివాజీ చౌక్లోని జామియా మసీదు ఆదాయంలో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకు వినియోగించనున్నట్లు వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ వెల్లడించారు. జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా పట్టణానికి చెందిన ఇస్మాయిల్ బేగ్ నియమితులయ్యారు. తన నియామకానికి కృషి చేసిన రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ శుక్రవారం రాత్రి మీడియాతో మాట్లాడారు. అదే సమయంలో పట్టణ శివాజీ చౌక్లోని జామియా మసీదుకు వస్తున్న ఆదాయంలో మసీదు నిర్వహణకు పోగా మిగిలిన ఆదాయంతో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తలపెట్టినట్టు తెలిపారు. ఈ అంశంపై వక్ఫ్ బోర్డు దృష్టికి తీసుకెళ్లగా వారి సూచన ప్రకారం నివేదికను అందజేశామని బోర్డు మీటింగ్లో అనుమతించారని వివరించారు.
కూటమి ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకు, అదేవిధంగా నా పేరు వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా వెళ్ళినప్పుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అంగీకారం తెలపడం ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరును వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా ప్రతిపాదించినటువంటి మా నాయకులు సివిల్ సప్లై మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వక్ఫ్ బోర్డు మనం వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏం చేయగలం పేదలకు అని ఆలోచించినప్పుడు ఏదైతే మన tenali జామియా మసీదు ఉందో దాని మీద వచ్చిన ఎలిగేషన్స్ మీద మేము దాన్ని డైరెక్ట్ మేనేజ్మెంట్లోకి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వస్తున్నటువంటి అద్దెలు ఏదైతే ఉన్నాయో జామియా మసీదు పదిహేడు కోట్లు ఉన్నాయో వాటిలో వస్తున్న అద్దెలు పోగా మిగిలిన దాన్ని చారిటీ చేయాలి అనే ఒక సదుద్దేశంతో వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి అలాగే నా తోటి సభ్యుల దృష్టికి నేను తీసుకెళ్ళినప్పుడు దాని మీద ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వండి అన్నారు. ఆ నివేదిక తయారు చేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించి నిన్న వక్ఫ్ బోర్డు మీటింగ్లో నాకు ఈ అనుమతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం జామియాలో వస్తున్న ఆదాయాన్ని ఆ మసీదు నిర్వహణకు పోగా మిగిలిన అమౌంట్లో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు నిరుపేదలైనటువంటి విడోస్కు, మహిళలకు, అదేవిధంగా ఎవరైతే పక్షవాతం వచ్చి ఇళ్లల్లో ఉన్నటువంటి మగవాళ్ళకి తలా ఒక వెయ్యి రూపాయలు ఆ మసీదు ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ ఏరియా అంత మటుకి మనం సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా, అదేవిధంగా అనాథలైన పిల్ల ఈ యొక్క అనుమతినిచ్చినటువంటి డైరెక్టర్ చైర్మన్ గారికి అబ్దుల్ అజీజ్ గారికి, అదేవిధంగా నా తోటి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి పనులు చారిటీలు వక్ఫ్ బోర్డు తరఫు నుంచి జరగబోతున్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా సిద్ధం చేసి ప్రజలకు మరింత చేరువగా వక్ఫ్ బోర్డు పనిచేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.